శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నూతన హృదయం మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసము గుండె మీకు ఇచ్చెదను. నా ఆత్మను మీ అందుంచి నా కట్టడలను అనుసరించి వారుగాను నా విధులను గైకొని వారుగాను మేము చేసేదను. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుణ్ణి నమ్మినటువంటి ఇశ్రాయేలీయులకు దేవుడు ఇస్తున్నటువంటి ఒక నూతనమైన వాగ్దానము, నూతన హృదయము మీకు ఇచ్చెదను. హృదయము ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ పాప హృదయాన్ని పరిశుద్ధంగా చేయడానికి యేసుక్రీస్తు దేవుడు మానవులందరి కొరకే ఆయన తన రక్తాన్ని చిందించి మానవులను విమోచించి కొనుక్కున్నాడు. కాబట్టి ఆయన పవిత్రమైన రక్తం ద్వారా మనం కడగబడి శుద్ధ హృదయం కలిగి మనం నివసించవలెను. దావీదు తెలియజేసినట్లుగా యాభై ఒకటి పదవచనములో, నాయందు అంతరంగంలో నూతనమైన సుస్థిరముగా పుట్టించుము దేవా, నాయందు శుద్ధ హృదయము కలగచేయమని వాక్యం సెలవిస్తూ ఉంది. నేను నా జీవితంలో ఈ హృదయం కలిగి, నూతన హృదయం కలిగి దీవించబడాలని దేవుడు ఆశిస్తుంటున్నాడు. అంత మాత్రం కాకుండా నూతన స్వభావాన్ని కలగజేస్తున్న వాగ్దానం చేశాడు. మన స్వభావం మారి రూపాంతరం పొంది సంఘంలో, సమాజంలో మంచి వ్యక్తులుగా నివసించాలని దేవుడు ఆశిస్తుంటున్నాడు. కాబట్టి ప్రాచీన స్వభావం వదిలిపెట్టి నవీన స్వభావం అనుసరించి లోకంలో మనము నివసించాలి. అంత మాత్రం కాకుండా రాతి గుండెలు మీలో నుండి తీసివేసి మాంసము గుండెను మీకు ఇచ్చెదను. రాతి గుండె అనగా దేవుని ఆజ్ఞలను అనుసరించినటువంటి గుండె. కాబట్టి అలాంటి మనసు లేకుండా దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి మెత్తే హృదయం కలిగి లోకంలో మనము నివసించవలెను. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీ నా జీవితంలో మేలు చేసి ఆశీర్వదించాలని ఆశిస్తుంటున్నాడు. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించగాని కృప చూపినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసే నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.